జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా దొనకొండలోని ప్రధాన కూడలిలో త్రిపురాంతకం సిఐ అస్సాన్ ఆధ్వర్యంలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ అస్సాన్ మాట్లాడుతూ సరైన ధృవపత్రాలు లేనటువంటి వారిని మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వారిని హెల్మెట్ ఉపయోగించుకోకుండా ఉండటం వలన తరచూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని అంటూ ప్రభుత్వ ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించడమైందని, మీ యొక్క ప్రయాణంలో సేఫ్గా ప్రయాణించాలంటూ ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని వాహన చోదకులకు పలు సూచనలు సలహాలు తెలియజేశారు. వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉండటం వలన కూలీలను ఆటోలో తరలిస్తున్న నేపథ్యంలో పరిధి మించి తరలిస్తూ ప్రమాదాలకు గురికావద్దంటూ పలు సందేశాలను అందించారు. చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. సరైన ధృవపత్రాలు లేనటువంటి వారిని వాహనాలకు పెనాల్టీలు వ్రాయడమైందని ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవనీయులు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం జిల్లా అంతా కూడా రోడ్డు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దాని మీదట అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది, అదేవిధంగా వెహికల్స్ కండక్ట్ వెహికల్ చెకింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ భా దానిలో భాగంగా ఈరోజు దొనకొండ మండలం అంబేద్కర్ స్టాట్యూ వద్ద నేను నాతో పాటుగా మా సిబ్బందితో వెహికల్స్ చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వెహికల్ రికార్డ్స్ ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఒక ఆటోని, ఒక పది టూ వీలర్స్ని కూడా మనం సీజ్ చేసి దాని మీదట వాళ్ళు ఆ రే వెహికల్ రికార్డ్స్ అనేది ఫోర్స్లో వచ్చిన తర్వాత రిలీజ్ చేసే విధంగా మనం సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా మనం గమనించాల్సిన అందరూ కూడా రోడ్డు యాక్సిడెంట్స్ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. చాలా కూలీలు కూడా ఎక్కువగా ఆటోల్లో ఎక్కువ మంది ఎక్కుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జాగ్రత్త వహించాలని, ఎక్కువ మందిని ఎక్కించుకోకుండా రూల్స్ ప్రకారం పాటించాలని, అదేవిధంగా బండికి సంబంధించినటువంటి అన్ని రికార్డ్స్ కూడా ఇన్సూరెన్స్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఉండే విధంగా వాళ్ళందరూ చూసుకోవాలని తెలియపరచడమైంది.